Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో అయితే ఫుల్ కిడ్స్ గురించేనండి. మనం ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని ఏ విధంగా ఎంగేజ్ చేసుకోవచ్చు, వాళ్ళ చేత అంటే వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని ఏ విధంగా చేయించవచ్చు, ఇంతసేపు టీవీ కాకుండా వాళ్ళని డిఫరెంట్ యాక్టివిటీస్లో ఎలాగ ఎంగేజ్ చేయాలి, ఇలాంటివన్నీ మాట్లాడతాను. ఇక్కడ వచ్చేసి నేను ఇంట్లో చేసుకున్న వాటిలో మా పాప చేత హెల్ప్ తీసుకుంటూ ఉంటానండి. తన చేత కర్సివ్ రైటింగ్స్ బుక్స్ ఇలాంటివన్నీ రాయిస్తూ ఉంటాను. మా పాప ఇప్పుడు యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్కి వస్తుందండి. సో తన ఏజ్కి ప్రకారంగా నేను కొన్ని యాక్టివిటీస్ని అయితే ప్లాన్ చేసుకుంటాను. ఇక్కడ తను ఆడుకుంటున్నప్పుడు నేను తనతో పాటే చాలా వరకు టైం స్పెండ్ చేస్తూ ఉంటాను అనమాట. సో తనకి ఓల్డ్ రివిజన్స్ చేయించడం ఒక్కొక్కసారి, లేకుంటే కొత్త కొత్త బుక్స్ చదివించడం, స్టోరీస్ చెప్పడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. సో దానివల్ల తను కూడా బోర్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా మనము నార్మల్గా వాళ్ళు స్కూల్కి వెళ్తున్నప్పుడు ఇల్లు ఎంత అందంగా ఎంత నీట్గా అయితే పెట్టుకోగలుగుతామో దానికి ఫుల్ ఆపోజిట్కి అయితే సమ్మర్ ఉండబోతుందండి. ఇది మాత్రం మనం తప్పకుండా ఫిక్స్ అయిపోయి ఉండాలి. మనము పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇంటిని క్లీన్గా, అంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎక్కువగా మనము ఇలా నీట్గా ఉండడం అస్సలు కుదరదు. సో తను ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు లేకుంటే క్లాసెస్కి వెళ్ళినప్పుడు మాత్రం ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను నేను. ఇంకా పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్కి ఇలా చాలా వరకు వెబ్సైట్స్ ఉంటాయండి. ఇవన్నీ చాలా బెస్ట్ అనమాట. ఇంగ్లీష్ స్పీకింగ్కి కానీ స్టోరీస్ కానీ బెస్ట్. ఇవన్నీ ఒకసారి చెక్ చేయండి. పిల్లలు ఎంతసేపు టీవీ ముందు కూర్చుంటూ ఉంటారు, లేకుంటే బయటకు వెళ్ళి ఆడుకోవాలి అని గోల పెడుతూ ఉంటారు కదా. కాకపోతే మనము ఈ సమ్మర్లో ఈ హీట్కి కానీ, అంటే బయటకు వెళ్తే సన్ స్ట్రోక్స్ వస్తాయని ఇలాంటివన్నీ భయపడుతూ ఉంటాం. నెక్స్ట్ టీవీ ఎక్కువ చూస్తుంటే రేడియేషన్ ఉంటుందని, కళ్ళు పాడవుతాయని, స్పెట్స్ వచ్చేస్తాయని భయపడుతూ ఉంటాం. సో ఇలాంటివన్నీ కాకుండా మనము మొత్తం ఫ్యామిలీతో ఒక్కొక్కసారి ఇలా టైం స్పెండ్ చేయడం చాలా బెస్ట్ అండి. మా తమ్ముడికి కూడా ఇలా హాలిడేస్ ఉన్నాయన్నమాట. సో తను వచ్చినప్పుడైతే పాపని ఇలా ఏదో ఒక గేమ్స్లో అయితే ఇన్వాల్వ్ చేసుకుంటూ ఉంటారు. ఇదైతే నాకు ఒక బెస్ట్. ఇంకోటి ఏంటంటే ఎంతసేపు పిల్లల మొత్తం బాధ్యత అమ్మ మీదే కాకుండా ఒక్కొక్కసారి ఫాదర్స్ కూడా ఇలా బాధ్యత తీసుకోవడం చాలా వరకు బెస్ట్ అండి. ఎందుకంటే ఆడపిల్లలైతే ఎక్కువగా ఫాదర్కి కనెక్టెడ్ ఉంటారు కదా. సో మా వారు ఇలాగా తను ఇంట్లో ఉన్నప్పుడు కానీ, లేకుంటే తను తొందరగా ఆఫీస్ నుంచి వచ్చేసినా ఇలా పాపతో అయితే టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. తనకి కిందకి తీసుకొని వెళ్ళి సైకిల్ నేర్పించడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను అనమాట. సో దానివల్ల వాళ్ళ కనెక్షన్ కూడా బాగుంటుంది, మనకు కూడా కొద్దిగా ఫ్రీ టైం దొరికినట్టు ఉంటుంది.
సో ఇలాగ తను వాళ్ళ డాడీతో అయితే కింద టైం స్పెండ్ చేస్తుందన్నమాట. ఇలాంటివన్నీ చూసినప్పుడు మనకి చాలా సంతోషంగా ఉంటుంది కదండి. పిల్లలు కొంతమంది ఎక్కువగా మొండిగా ఉంటారు, టీవీ తప్పకుండా చూడాలంటారు, ట్యాబ్స్, స్మార్ట్ ఫోన్స్ వీటన్నిటికీ అడిక్ట్ అయిపోతూ ఉంటారు. సో అలాగ మా పాప ఎక్కడ అవుతుందో అని భయపడి నేను కొన్ని బుక్స్, కొన్ని యాక్టివిటీస్ని అయితే ఆన్లైన్లో నుంచి తెప్పించుకున్నానండి. ఇవి మనకి ఆఫ్లైన్లో కూడా దొరుకుతూ ఉంటాయి. ఇది వచ్చేసి ఒక స్టిక్కర్ బుక్ అండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టిక్కర్స్ ఉంటాయి. సో పాపకి బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా బెస్ట్. ఇంకా ఇలాంటివన్నీ స్పెల్లింగ్ గేమ్స్ అనమాట. మనకి మ్యాథమెటిక్స్ కానీ, స్పెల్లింగ్స్ కానీ, లేకుంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ వీటన్నిటిని గుర్తుపట్టడం, ఇలాంటివన్నీ యాక్టివిటీస్ మనకి ఈ గేమ్లో అయితే దొరుకుతూ ఉంటాయి. సో వీటిని నేను చాలా వరకు సెట్ చేసి తెప్పించుకున్నాను అనమాట. అంటే మా పాప ఏజ్ని బట్టి తెప్పించుకున్నాను. సో తనకైతే చాలా వరకు యూస్ఫుల్ అవుతున్నాయి. ఇంకా ఇది వచ్చేసి బీడ్ సెట్ అండి. అంటే ఆడపిల్లలకి ఎక్కువగా క్రియేటివిటీ వీటి మీద ఎక్కువ ఉంటాయి కదా. సో ఇలా బీడ్ సెట్స్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో దీంతో ఏంటంటే వాళ్ళు సొంతంగా బ్రాస్లెట్స్ కానీ, లేకుంటే జ్యువెలరీ డిజైన్ చేసుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. సో వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి క్రియేటివిటీ పవర్ కూడా పెరుగుతూ ఉంటుంది, బ్రెయిన్ కూడా షార్ప్ అవుతూ ఉంటుంది. ఇది కూడా నేను ఆన్లైన్ నుంచి తెప్పించుకున్నానండి. ఇదైతే నిజంగా చాలా బెస్ట్ బై. తీసుకున్న తర్వాత మా పాప ఫుల్ ఎంగేజ్ అయిపోయింది అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఆరిగామి బుక్ అండి. మనకి ఇలాంటివన్నీ యూట్యూబ్లో దొరుకుతూనే ఉంటాయి. అంటే యూట్యూబ్ వీడియో చూసి మనం ఇలాంటివన్నీ నేర్చుకోవచ్చు. కాకపోతే దానికి కూడా స్క్రీన్ టైం ఎక్కువ అయిపోతూ ఉంటాయి కదా. సో అందుకని భయపడి నేను ఇలా బుక్ తెప్పించుకున్నాను అనమాట. దీంట్లో కలర్ పేపర్స్ వస్తాయండి మనకి. దాంతో ఇలా హార్ట్స్ చేయడం కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, షేప్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. సో వీటన్నిటిని కటింగ్ చేయడం, ఇలా ఫోల్డ్స్ చేయడం ఇలాంటివన్నీ వీటిలో ఉంటాయన్నమాట స్టెప్ బై స్టెప్. ఇలా పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్కి అయితే చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతుంది ఇలాంటి బుక్స్. ఇంకా ఇవి వచ్చేసి సెట్స్ అండి. దీంట్లో 3-4 బుక్స్ ఉంటాయన్నమాట. అంటే మేజెస్ కానీ, అంటే చిన్నప్పుడు మనము న్యూస్ పేపర్స్లో ఆడేవాళ్ళం కదా, సో అలాంటి బుక్స్, అలాంటి గేమ్స్ అనమాట. నెక్స్ట్ డిఫరెన్సెస్ కనిపెట్టడం, ఇంకా డాట్స్తో కనెక్ట్ చేసి డ్రాయింగ్స్ వేయడం ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇలా షాడోస్ కనిపెట్టడం ఇలాంటివన్నీ ఉంటాయి బుక్స్లో. సో దీనివల్ల పాపకైతే చాలా వరకు అంటే తను ఎంగేజ్ అయిపోతూ ఉంది. ఎక్కువైతే తను స్క్రీన్ టైం అయితే అసలు కోరుకోవట్లేదు. సో ఇలాంటివన్నీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం ప్లాన్ చేసుకోవడం చాలా మంచిదండి. వాళ్ళ చైల్డ్హుడ్ని ఫుల్గా మనం యూటిలైజ్ చేసుకున్నట్టు ఉంటుంది. సో పిల్లల ఏజ్ని బట్టి సెలెక్ట్ చేసుకోండి ఇలాంటివన్నీ.
ఇంకా ఇది వచ్చేసి ఒక ఫన్ గేమ్ అండి. ఇది వచ్చేసి మ్యాగ్నెట్ అనమాట. ఇలా మనకి స్ట్రాబెర్రీస్ షేప్లో ఇచ్చారు గేమ్ని అయితే. దీంట్లో మనకి మ్యాగ్నెట్స్ కొన్ని బాల్స్ ఉంటాయి. సో వాటన్నిటిని మనం ఇలా మ్యాగ్నెట్తో తీసుకొని వచ్చి సెంటర్లో వేయడం అనమాట. ఇది పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా వరకు స్ట్రెస్ బస్టర్స్లా ఉంటాయి. చాలా బాగుంటాయి ఇలాంటి గేమ్స్. సో వీటి మీద మనం ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడం అవసరం లేదు. జస్ట్ మనము అంటే మనం నార్మల్గా బయటికి వెళ్ళి ఒకరోజు రెస్టారెంట్లో స్పెండ్ చేసేది మనం ఇలా పిల్లలకి యూస్ఫుల్గా తీసేయచ్చు అనమాట. సో ఇలాంటివన్నీ అయితే నేను ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. వర్కింగ్ మదర్స్కి ఇలాంటివి చాలా యూస్ఫుల్ అవుతూ ఉంటాయి. అంటే పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి ఇలాంటివన్నీ మంచిగా ఉంటాయి అన్నమాట. కొంతమంది అంటే హోమ్ మేకర్స్ కానీ వీళ్ళకి కొద్దిగా టైం ఉంది అని అనుకుంటే మాత్రం మీరు కొన్ని కొన్ని యాక్టివిటీస్ని ఇంట్లో ప్లాన్ చేసుకోవచ్చు. కాకపోతే పిల్లల్ని చాలా వరకు టీవీ దగ్గరికి అయితే దూరం పెట్టండి. అసలు వీళ్ళు అడిక్ట్ అయిపోతారనమాట. ఆ తర్వాత వీళ్ళు స్కూల్కి వెళ్ళాలన్నా అసలు ఫుల్ ధ్యాస మొత్తం ఇంకా టీవీ మీదే ఉండిపోతుంది. సో అందుకని ఈ 1 మంత్ని అయితే మనము కొద్దిగా మనం పిల్లలతోనే టైం స్పెండ్ చేస్తూ ఉండడం చూసుకోవాలి. సో ఇలాగ నేను ఇందాక చూపించాను కదండి బీడ్ సెట్స్, దీనివల్ల అయితే నాకు చాలా చాలా అంటే టైం తెలియట్లేదన్నమాట. సో తను దీంట్లో ఇన్వాల్వ్ అయిపోతూ ఉంది. తనతో పాటు నేను కూడా ఇలా అంటే మేమిద్దరం కలిసి ఇలా చేయడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే పిల్లలకు కూడా మనం వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్టు వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనకు కూడా మంచిగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో మన పనులన్నీ కొద్దిగా పక్కన పెట్టుకొని వీళ్ళతో పాటు టైం స్పెండ్ చేయడం చాలా వరకు బెస్ట్ అండి. వీళ్ళతో టైం స్పెండ్ చేస్తూ వీళ్ళతో మాట్లాడే మాటలు ఇవన్నీ మనకి ఇంకొన్ని ఇయర్స్ తర్వాత అస్సలు రావండి. అప్పుడు మనం రిగ్రెట్ అయ్యే బదులు ఇప్పుడే వీళ్ళతో మనం పనిని కొద్దిగా పక్కన పెట్టేసి టైం స్పెండ్ చేయడం చాలా చాలా బెస్ట్ నన్ను అడిగితే మాత్రం. సో మేమిద్దరం ప్రిపేర్ చేసిన హెయిర్ బ్యాండ్ అనమాట. తనకి ఎన్ని హెయిర్ బ్యాండ్స్ కొనిచ్చినా వాటన్నిటిని ఎక్కడ పడితే అక్కడ వేసేస్తూ ఉంటుంది. వీటన్నిటిని నేను కలెక్ట్ చేస్తూ ఉంటాను కదా, కానీ ఈ హెయిర్ బ్యాండ్ మాత్రం తను ఎంత జాగ్రత్తగా చూసుకుంటుంది తెలుసా, because ఇది తను ప్రిపేర్ చేసింది కాబట్టి. ఇంకా ఈ స్టిక్కర్స్ బుక్ నేను ఇందాక చూపించాను కదండి, వీటిలో ఇలా షాడోస్ ఉంటాయన్నమాట. కొన్ని స్టిక్కర్స్ ఇచ్చుంటారు. దీనివల్ల పిల్లలకి క్రియేటివిటీ పవర్ అయితే పెరుగుతుంది, బ్రెయిన్లో థింకింగ్ పవర్ అయితే తప్పకుండా పెరుగుతుంది. సో ఇలా స్టిక్కర్ తీసుకుని వెళ్ళి కరెక్ట్ షాడో మీద పెట్టడం అనమాట. ఇలాంటివన్నీ మన చిన్నప్పుడు మనకి దొరకలేదు కదండి. సో మన పిల్లల చైల్డ్హుడ్ని మాత్రం చాలా వరకు మెమరబుల్ చేసుకోవాలని ఇలాంటివన్నీ నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ మీకు ఎలా అనిపించాయో నాకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ ఐటెం లింక్స్ కావాలంటే చెప్పండి, నేను లింక్స్ ఇస్తాను. సో ఇక్కడ చూసారా, మేమిద్దరం కలిసి ఇలా స్టిక్కర్స్ కట్ చేసి పెడుతున్నాం అనమాట.
అసలు తనతో ఆడుతుంటే నేను కూడా చిన్న పిల్లనైపోయి నాకు కూడా నా చైల్డ్హుడ్ గుర్తొస్తుందనమాట. చాలా బాగుండింది పాపతో టైం స్పెండ్ చేస్తే మాత్రం. ఇంకా ఈ సమ్మర్ హాలిడేస్లో మనం పిల్లల్ని ఫుల్గా యూటిలైజ్ చేసుకోవాల్సిన ఇంకోటి ఏంటంటే రిలీజియస్లోకి వాళ్ళని ఎంతవరకు కుదిరితే అంత నేర్పించడం అండి. ఎవరైనా కానీ పిల్లలు ఫస్ట్ అమ్మని చూసి నేర్చుకుంటూ ఉంటారు కదా. సో మనం ఫాలో అయ్యేవి కానీ మన రిలీజియన్ గురించి వీటన్నిటి గురించి పిల్లలకి ఇప్పుడు ఎక్కువ నేర్పించుకోవచ్చు. సో దీనివల్ల ఏంటంటే పిల్లలు మన మాట వింటూ అంటే వాళ్ళకి ఏది మంచి ఏది చెడు అనేది తెలుస్తూ ఉంటుంది. సో మా పాపనైతే నేను ఇక్కడ పర్ డే 2 అవర్స్ మాత్రం ఉర్దూ క్లాస్లో జాయిన్ చేశాను. తను ఏమి గోలు పెట్టట్లేదండి, హ్యాపీగా వెళ్తుందన్నమాట. సో ఇలాంటివన్నీ నేర్పించడం వల్ల వాళ్ళకు కూడా పేరెంట్స్ అంటే ఎల్డర్స్ అంటే రెస్పెక్ట్ పెరుగుతుంది. ఇంకా మంచి ఏది చెడేది మన రిలీజియన్ గురించి తెలుస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇలాంటి ఫన్ యాక్టివిటీస్ ప్లాన్ చేసుకోవచ్చండి. వీటిలో ఏంటంటే మనం డిన్నర్ చేసేసిన తర్వాత వీళ్ళకి డిన్నర్ పెట్టేటప్పుడు ఇలా చపాతీస్ ఇలాంటివి చేస్తున్నాం అనుకోండి, మన దగ్గర కుకీ కటర్స్ కానీ ఉంటే వీటితో ఇలా ప్లాన్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. నేను చపాతీ చేసేటప్పుడు మా పాప పక్కన వచ్చి నిలబడుతూ ఉంటుంది. సో తను కొద్దిగా పిండి తీసుకుని వెళ్ళి కలర్స్ వేసుకొని ఆడుకుంటుంటుంది క్లే లాగా. ఇంకా కొంతమంది చపాతీస్లోకి స్పినాచ్, క్యారెట్ లేకుంటే బీట్రూట్ వీటిని జ్యూసెస్ చేసి కలుపుతూ ఉంటారు. నేను కూడా అలా చేస్తూ ఉంటాను. ఆ వీడియో మాత్రం నేను ఒకసారి పోస్ట్ చేస్తానులేండి మీకు. సో అలాగా కలర్ కలర్వి మనం ట్రై చేసుకోవచ్చు. ఇలా కుకీ కటర్స్ ఉన్నప్పుడు ఏంటంటే మనం ఇలా చపాతీ చేసేసి దాని మీద ఈ కుకీ కటర్ పెట్టేసామనుకోండి, మనకి కరెక్ట్ షేప్లో వస్తుందన్నమాట. సో దీనివల్ల వీళ్ళకి కూడా ఏంటంటే కొద్దిగా ఫన్గా ఉంటుంది. నెక్స్ట్ టైం పాస్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇలాగా మనం చాలా వరకు మెస్ అయిపోతూ ఉంటుందండి. దాని గురించి పట్టించుకునేది అండ్ ఆ మైండ్ సెట్ కాకపోతే ఇలాంటివన్నీ ప్లాన్ చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే పాపం వాళ్ళకి తెలియదు కదా. సో చాలా వరకు మెస్ అయిపోతూ ఉంటుంది, మనం చాలా వరకు క్లీన్ చేసుకోవాల్సిన పడుతుంది. కానీ ఇలాంటి మూమెంట్స్ మాత్రం మనం నిజంగా కలెక్ట్ చేసుకోవాల్సిన మూమెంట్స్ అండి. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒక్కొక్కసారి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అంటే మన చిన్నప్పుడు అప్పుడు కెమెరాస్ కానీ ఇలాంటి స్మార్ట్ ఫోన్స్ కానీ అలాంటివన్నీ తక్కువ కదా. సో ఇలాంటి మూమెంట్స్ అన్నిటినీ క్యాప్చర్ చేయడానికి కూడా సపరేట్ మన మదర్స్కి కూడా అంత తెలివి అంటే అప్పుడులో అంత ఎడ్యుకేషన్ లాంటివి లేని వాళ్ళు కూడా ఉన్నారు కదా. సో నేను మాత్రం మా పాప ప్రతి ఒక్క మూమెంట్ని ఇలా క్యాప్చర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇవైతే నాకు చాలా ఇష్టం. తనతో టైం స్పెండ్ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. సో మేమిద్దరం కలిసి ఇలా కుకీ కటర్స్తో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ని అయితే కట్ చేసాము. సో చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో తను.
సో, ఇలాగా కొన్ని కొన్ని పనులు వాళ్ళ చేత చేయించడం వల్ల ఏంటంటే, వాళ్ళకి గూడా రెస్పాన్సిబిలిటీస్ తెలుస్తాయన్నమాట. ఇంకా ఇంట్లో అమ్మ ఎంత కష్టపడి పని చేస్తుందనేది గూడా వాళ్ళకి తెలిసొస్తుంది. సో, ఇలాంటివన్నీ మీరు ఒక్కొక్కసారి పిల్లలతో ట్రై చేయండి. చాలా బావుంటాయి. ఇంకా ఇందాక తను, నేను ఇద్దరం కలిసి కట్ చేసినవన్నీ నేనిక్కడ ఫ్రై చేస్తున్నాననమాట. ఇవి ఫ్రై చేస్తుంటే అసలు మా పాప ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతుందో. సో, ఇలా కట్ చేసేసిన వాటన్నిటిని నేను చక్కగా అయితే ఫ్రై చేసేసానండి రోటీ పీసెస్‌ని. సో, చూసారా ఎంత బాగున్నాయో! ఇవన్నీ చాలా క్యూట్ క్యూట్‌గా వచ్చాయన్నమాట. ఇలా ఫ్లవర్స్ కానీ, స్టార్స్ కానీ, హార్ట్ షేప్స్ కానీ ఇలాంటివన్నీ చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా మీరు కానీ కలర్‌ఫుల్ అంటే ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ ఇలాంటివి మిక్స్ చేసి చేశారనుకోండి, అవి కూడా చాలా బాగుంటాయి. సో, అవైతే ఇంకా డిఫరెంట్ కలర్స్ వస్తాయన్నమాట. ఇవైతే చాలా బాగా వచ్చాయండి. మా పాపకైతే చాలా చాలా నచ్చేసాయి. సో, తను డిన్నర్ అయితే ఇలాగా కంప్లీట్ చేసేసింది. ఇంకా ఇంట్లో ఉన్న ప్లాంట్స్‌కి అయితే నేను పాప చేతే వాటరింగ్ చేయిస్తాను. సో, తనకిష్టం అనమాట. నీళ్ళు వేయడం కానీ ఇలాంటివన్నీ, ఏదన్నా వీడ్స్ కానీ ఇలాంటివి ఉన్నా కానీ, అంటే లీవ్స్ కొన్ని కొన్ని రాలిపోతూ ఉంటాయి కదా! సో, వాటన్నిటిని తన చేత కలెక్ట్ చేయిస్తూ ఉంటాను. సో, తను కూడా చాలా వరకు ఎంజాయ్ చేస్తూ ఉంటుందన్నమాట. మా బాల్కనీలో ఉన్న చిన్న గార్డెన్ అండి ఇది. ఇది మా ఇద్దరికి చాలా చాలా ఇష్టం అనమాట ఇక్కడ టైం స్పెండ్ చేయడము. సో, ఇద్దరం కలిసి ఇలాగా ఇక్కడ వాటర్ వేస్తున్నాం అనమాట. సో, ఫాదర్స్ అయితే ఆఫీసెస్కి వెళ్ళిపోతారు, పాపం వాళ్ళకి ఎలానో రెస్ట్ ఉండదు కాబట్టి మనమన్నా పిల్లలతో ఇలా టైం స్పెండ్ చేయడం చాలా వరకు బెస్ట్ అండి. సో, మనం కూడా అంటే వీళ్ళతో ఇన్వాల్వ్ అవుతూ వాళ్ళకు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుందన్నమాట. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి. ఇంకా తప్పదనుకున్నప్పుడు పిల్లలు టీవీ చూడడం అయితే మనం ఆపలేము ఒక్కొక్కసారి. సో, అలాంటప్పుడు కూడా నేను ఇలా పజిల్స్ లాంటివి ఇస్తాను అనమాట. సో, తను అలా పజిల్స్ని చేసుకుంటూ టీవీ చూసుకుంటూ ఉంటుంది. ఇలాగా తను టోటల్గా టీవీలో ఇన్వాల్వ్ అయిపోకుండా ఇలా సపరేట్ గేమ్స్ అనమాట. ఈ పజిల్స్ ఇవన్నిటిని మనము పిల్లల ఏజ్ని బట్టి ప్లాన్ చేసుకోవచ్చండి. కొన్ని కొన్ని అంటే ఒక్కొక్క ఏజ్కి ఒక్కొక్క టైప్ పజిల్స్ అయితే చూస్ చేసుకోవచ్చు. మా పాప ఏజ్కి ఇది బెస్ట్ అనిపించి నేను ఇది చూస్ చేసుకున్నాను అనమాట. ఇంకొద్ది కొద్దిగా పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే ఇలా మ్యాప్స్ కానీ, ఇండియా మ్యాప్స్ లేకుంటే ఆంధ్ర మ్యాప్స్ ఇలాంటివి చూస్ చేసుకోవచ్చు. లేకుంటే వరల్డ్ మ్యాప్స్ ఇలాంటివన్నీ చేయడం వల్ల సోషల్లో వీటన్నిటిలో బాగా పనికొస్తూ ఉంటాయి.
మా పాప ఆడుకునేటప్పుడు తనతో నేను చాలా వరకు ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటాను అనమాట. తను కొత్త కిచెన్ సెట్స్ ఇలాంటివన్నీ వాళ్ళ తాతయ్యతో వెళ్ళి తెచ్చుకుందనమాట. సో తను తెచ్చుకున్న తర్వాత అవన్నీ చూపిస్తుంది కదా, సో తనతో పాటు నేను కూడా ఇన్వాల్వ్ అయిపోయి తన టాయ్స్ అన్నింటినీ ఆడుకుంటున్నాను. సో మనకు కూడా ఏంటంటే ఒక చైల్డ్హుడ్లోకి వెళ్ళిపోతూ ఉంటాను. నాకు కూడా చాలా వరకు ఇష్టం అనమాట తనతో స్పెండ్ చేయడం. ఎందుకంటే నేను మిస్ అయినవన్నిటినీ నేను తనతో పాటు ఫుల్ఫిల్ చేసుకుంటూ ఉంటానండి. సో చూసారా, నేను తనతో పాటు ఆడుకుంటుంటే తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. ఇది తన కొత్త కిచెన్ సెట్ అనమాట. ఇప్పటికీ 14 మారాయి, ఇది 15వ కిచెన్ సెట్లేండి. సో ఈ కిచెన్ సెట్లో తను కుక్ చేసినవన్నిటినీ నాకు ఇస్తూ ఉంటుందన్నమాట. నేను పక్కన కూర్చొని తనతో ఇలా ఆడుకుంటూ ఉంటాను. ఇలాంటివన్నీ యాక్టివిటీసే మనం పిల్లలతో చేసుకోవడం వల్ల చాలా బాగుంటాయండి. ఈ సమ్మర్లో వీళ్ళని ఇలా మనం మైండ్ డైవర్ట్ చేయొచ్చు. కొంతమంది పిల్లల్ని మనం డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్లో కూడా జాయిన్ చేయొచ్చు. కొన్ని చోట్ల స్కేటింగ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. మా పాపని స్కేటింగ్ జాయిన్ చేద్దామంటే తన ఏజ్కి సరిపోదన్నారు. ఇంకా వాళ్ళకి మనం మంచి మాటలు చెప్పుకోవడం కానీ, లేకుంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ చెప్పడం కానీ, వాళ్ళతో కలిసి టైం స్పెండ్ చేయడం, ఇలాంటివన్నీ చాలా వరకు బెస్ట్ అండి. ఈ టైంలో నేను ప్రతిరోజు రాత్రి పాపతో అంటే తను నిద్రపోయేటప్పుడైతే తప్పకుండా స్టోరీస్ చదువుతున్నాను అనమాట. స్టోరీస్ కూడా మనకి చాలా వరకు ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయండి. ప్లే స్టోర్లో మనకి యాప్స్ అయితే ఉంటాయి. సో యాప్స్ని డౌన్లోడ్ చేసుకొని ఈవినింగ్ అంటే నైట్ టైమ్సే తను నిద్రపోయేటప్పుడు చదువుతూ ఉంటాను. ఇలా వీళ్ళతో టైం స్పెండ్ చేయడం చాలా వరకు బెస్ట్ అండి. నిజంగా చెప్తున్నాను, ఇది మనకు ఒక థెరపీలా ఉంటుంది. సో వీళ్ళకి కూడా మనం అడిక్షన్స్ నుంచి దూరం పెట్టచ్చు. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను, యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank.